లయన్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు జన్మదినం పురస్కరించుకుని దేవరకొండ లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్లో ప్రయాణికులకు భోజనాన్ని మంగళవారం అందించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కూరెళ్ల కృష్ణమాచారి మాట్లాడుతూ పేదలు ప్రయాణికులకు భోజనాన్ని అందించడం ద్వారా వారి ఆకలిని తీర్చామని తెలిపారు. ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో కొనసాగాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కూరెళ్ల కృష్ణమాచారి, జోన్ చైర్మన్ వనం భిక్షమయ్య, సెక్రటరీ మాకం మహేష్, కోశాధికారి నామా దామోదర్, మాదిరెడ్డి సంధ్యారెడ్డి, పాస్ట్ ప్రెసిడెంట్ అంకం చంద్రమౌళి, చేపూరి భీష్మాచారి, చేరిపల్లి ఎల్లయ్య, జయలక్ష్మి, ముత్యాల రవికుమార్, పులిపాటి సన్ని, వనం ప్రభాకర్, శ్రీరామోజు శ్రీనివాసాచారి, వింజమూరి బ్రహ్మాచారి, వైభవ్ శ్రీను, చెరుపల్లి వెంకటేశ్వర్లు, లయన్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తిన్నారా అమ్మ మీరు? తిన్నారా? బస్సు టైం ఉంది ఇంకా, రారు తినరారు. తినేటోళ్ళు రండి అమ్మ, రండి. ఆకలి అవుతుందా? అలమా బస్సు టైం ఉంది ఇంకా. తిని బస్సు ఎక్కిన ఆరు. అరే పక్కా చెప్తే ముందు ఇంటికాడ అవుతున్నారు.
రెడీ, రైట్ పెట్టండి సార్, ఇక పెట్టండి సార్.
అనే జర ఈ ఫ్లెక్సీ వచ్చినట్టు కవర్ చేయి.
లయన్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర సహకారంతో వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నా నేను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఘట్టమనేని బాబురావు గారు వారి జన్మదిన సందర్భంగా ప్రతి క్లబ్కి వారి ఆధ్వర్యంలో సహకరిస్తూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అన్న దానాల్లోకెల్లా అన్నిటికంటే గొప్పది అన్నదానం అని మన పెద్దలు చెప్తున్నారు. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని బాబురావు గారు ఇంకా ఎన్నో వంద సంవత్సరాలు వాళ్ళు జీవించి ఇదే విధంగా వారి సేవలు కొనసాగిస్తూ ఇదే అన్నదాన కార్యక్రమాలతో పాటు మిగతా కార్యక్రమాలు కూడా వారు చురుకుగా పాల్గొంటారు. వారు ఆయురారోగ్యాలు ఐశ్వర్య అష్టైశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర తరఫున వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణంలోని స్థానిక బస్టాండ్ నందు
వెనకకు పోర్రి, వెనకకు పోర్రి.
Continue.
Lion MJF doctor Ghattamaneni Baburao గారి పుట్టినరోజు సందర్భంగా దేవరకొండ పట్టణంలోని బస్టాండ్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అన్న వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాగే మన దగ్గర ఉన్నటువంటి మూడు క్లబ్బుల నుంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర దేవరకొండ ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా లయన్ మిత్ర
హే.
ఘట్టమనేని బాబురావు గారు ఇంటర్నేషనల్ డైరెక్టర్ గారి పుట్టినరోజు సందర్భంగా దేవరకొండ కొత్త బస్ స్టాండ్లో భోజనాలు ఏర్పాటు చేయడం.